Vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం Munjeru గ్రామంలో దళితులు ఉండే Sidharda colony వైపు మురుగు కాలువ మళ్లించి చేపడుతున్న నిర్మాణ పనులు ప్రశ్నించిన దళిత మహిళలపై అక్రమ కేసులు పెట్టారని నిరసిస్తూ చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు 25 రోజులుగా పట్టించుకోకపోవడం విచారకరం. దీనిపై విశాఖ, పలాస, అనకాపల్లి, చోడవరం, శ్రీకాకుళం తదితర ప్రాంతాల దళిత సంస్థలు సంఘీభావంగా నిరసనలో పాల్గొన్నాయి. ఇద్దరి పొలాల మధ్య నుండి వెళ్ళేటువంటి ఈ మురుగు కాలువ ప్రవాహాన్ని కప్పివేయడంతో ఆక్రమణకు గురి కావడంతో ఈ కాలువను మళ్లించారని ఆరోపణ.
గొడవ మొదలయ్యి ఊర్లో ఉన్నటువంటి మురికి చెత్త చండాలం అంతా మా యొక్క ఇళ్లపై రుద్దడం మాకు నచ్చలేదు, ఇది ఆపుకోండి అని చెప్పి తెలియజేస్తున్నటువంటి మా జాతి సోదరులు ఆత్మగౌరవం పోరాటం కోసం ప్రయత్నం చేస్తే ఆ పోరాటంలో ఏదైతే ఆత్మగౌరవంతో ఈ మురిగిని మాకెందుకు అంటగడతారని చెప్పి అడిగిన దానికి ప్రభుత్వ అధికారులు అక్కడ పనిని నిర్వహిస్తున్నటువంటి అధికారులు స్పందించాలి. కానీ కులాహంకారంతో సంబంధం లేనటువంటి అదే గ్రామానికి చెందినటువంటి ఎదగాలు మా జాతి సోదరుల మీదకి దాడికి తెగబడ్డాన్ని మేము ఖండిస్తున్నాం. అది ఎంత ఘోరం అంటే ఆ ఘోరాన్ని ఎవరెవరైతే ఈ ఘోరంలో పాల్గొన్నారో వాళ్ళందరినీ చట్టపరంగా శిక్షించమని సుమారు నేటికి 22 రోజులు మొత్తుకుంటుంటే ఏ ఒక్క అధికారికి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం చాలా సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. ఆ రోజు నా దళిత సోదరులు చెప్పినటువంటి సమాచారం మేరకు ఎవరైతే కుల అహంకారంతో ఎగబడ్డారో మహిళలను చూడకుండా విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతం అధికార ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రి నారా లోకేష్, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క సమస్యని గుర్తు పెట్టుకొని సభాముఖంగా నేను రెండే రెండు ప్రశ్నలు వేస్తున్నాయా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరో మీ అపోజిషన్ పార్టీ వాళ్ళు లేకపోతే ప్రజల నుంచి మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు నిండు సభలో మా తల్లిని నిందించారని చెప్పి లోకేష్ గారు మాట్లాడారు. అలాగే నా భార్య నిందించారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మా తల్లిని ఆరోపణలు చేశారు, మా తల్లిని అవమానాలు చేశారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏమయ్యా, నీ తల్లులైనా ఆడబిడ్డలు, మా తల్లులు ఆడబిడ్డలు కాదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఆడబిడ్డల మీద విచక్షణారహితంగా వచ్చినటువంటి దుర్మార్గుల్ని ఇప్పటికే జైల్లో పెట్టకుండా పెంచి పోషిస్తున్నారంటే మా పట్ల మీ యొక్క వైఖరి ఎలా ఉందో ఈ సందర్భంగా మాకు అర్థమైంది. మీరు కాదు మాకంటూ భారత రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మాకు గుండె ధైర్యం ఉంది.
దాంతో పోరాడతాం, న్యాయం జరిగే వరకు వెనుతిరిగేదే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక ఎమ్మెల్యే అయ్యమ్మ, మీరు కూడా మహిళ కదా, సాటి మహిళల పైన విచక్షణ రహితంగా దాడులకు తెగబడిన క్షమించి వదిలేయమని చెప్పి మీరు చూస్తున్నారా? ఏ మీరైనా ఆడవాళ్ళు, మా ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ శిబిరం 22 రోజులు కాదు, 100 రోజులు కాదు, ప్రభుత్వం దిగిపోవాలా, మేమే ప్రభుత్వం ఎక్కే వరకు కూడా ఈ శిబిరాన్ని మేము ఇలాగే కొనసాగిస్తాం. ఈ రోజు ఉత్తరాంధ్ర సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కానీ, పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కానీ వీళ్ళందరికీ ఆ ఉద్యమాన్ని మేము వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ శిబిరం ఇక్కడ ఇలాగే జైల్లోకి వెళ్ళిపోయే వరకు కూడా ఇలాగే ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్!